మేము కంప్లీట్ గా టెక్నాలజీస్ లో టూల్స్ అండ్ టెక్నాలజీ డేటా సెంటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటిల్లో ట్వంటీ ఇయర్స్ పైన సతీష్ అబ్బుర్ గారు పనిచేశారు ఓకే అలాగే ఎరిక్ వార్నర్ ఈస్ వెరీ ఎక్స్పీరియన్స్డ్ హూఇజ్ ఇన్ టు సన్ మైక్రో సిస్టమ్స్ ఆ లెవెల్లో వెరీ సీ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ లో పనిచేసి వచ్చి ఇక్కడ హీఈస్ గ్రేషస్ అండ్ అఫ్ టు జాయిన్ అస్ ద టీమ్ ఓకే సో ఇంత క్రెడిబుల్ ఉన్న టీం నిక్ ఆర్ క్రెడెన్షియల్స్ చెక్ ఆర్ క్రెడెన్షియల్స్ మేము మీరు మీకు ఏముంది ఏంటి అని అన్నది ఓకే సో దీన్ని దీన్ని అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా ఇలా చేయటం అది అది మరి రాజకీయం కోసం పికప్ చేశారో ఇంకొకళ్ళ కోసం ఇది చేశారు సతీష్ అబ్బుర్ గారికి ఇంకొక తెలుగుదేశం ఎంపీ గారికి పార్ట్నర్షిప్ ఉందని చెప్పి అది లేనిపోని దుష్ప్రచారం ఓకే ఎవరన్నా కావలిస్తే ఇది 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 అమెరికా నుంచి వచ్చే డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ దే కెన్ ఈ చెక్ వాట్ ఈస్ ఇట్ కమింగ్ వేర్ ఇస్ ఇట్ వేర్ ఇస్ ఇట్ కమింగ్ ఫ్రమ్ దిస్ ఇస్ ఎ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఓకే ఫ్రమ్ ఫ్రమ్ యుఎస్ సో ఇవన్నీ తెలుసుకోకుండా ఎవరు ఏదో ఒక పాత కక్షన్నో లేకపోతే ఇంకో దాన్నో చేసి ఒక దేశాన్ని ముందుకు నడిపించాల్సిన దాంట్లో వెనక్కి నడిపిస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది తప్పించి దీంట్లో ఏదన్నా ఉంటే మీరు వీఆర్ ఓపెన్ ఫర్ దట్ అండి థ్యాంక్ యూ మే మేము టెక్నాలజీస్ లో టూల్స్ అండ్ టెక్నాలజీ డేటా సెంటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటిల్లో ట్వంటీ ఇయర్స్ పైన సతీష్ అబ్బూర్ గారు పనిచేశారు ఓకే అలాగే ఎరిక్ వార్నర్ వెరీ ఎక్స్పీరియన్స్డ్ హూ ఇస్ ఇన్ టు సన్ మైక్రో సిస్టమ్స్ ఆ లెవెల్లో వెరీ సి లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ లో పనిచేసి వచ్చి ఇక్కడ హీఈస్ గ్రేషస్ అండ్ అఫ్ టు జాయిన్ అస్ ద టీమ్ ఓకే సో ఇంత క్రెడిబుల్ ఉన్న టీం ని ఓకే చెక్ ఆర్ క్రెడెన్షియల్స్ చెక్ ఆర్ క్రెడెన్షియల్స్ మేము మీరు మీకు ఏముంది ఏంటి అని అన్నది ఓకే సో దీన్ని దీన్ని అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా ఇలా చేయటం అది అది మరి రాజకీయం కోసం పికప్ చేశారో ఇంకొకళ్ళ కోసం ఏది చేశారు సతీష్ అబ్బూర్ గారికి ఇంకొక తెలుగుదేశం ఎంపీ గారికి పార్ట్నర్షిప్ ఉందని చెప్పి అది లేనిపోని దుష్ప్రచారం ఓకే ఎవరన్నా కావలిస్తే ఇది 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 అమెరికా నుంచి వచ్చే డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ దే కెన్ ఈవెన్ చెక్ వాట్ ఈస్ ఇట్ కమింగ్ వేర్ ఈజ్ ఇట్ వేర్ ఇస్ ఇట్ కమింగ్ ఫ్రమ్ దిస్ ఈస్ ఎ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఓకే ఫ్రమ్ ఫ్రమ్ యుఎస్ సో ఇవన్నీ తెలుసుకోకుండా ఎవరు ఏదో ఒక పాత కక్షన్నో లేకపోతే ఇంకో దాన్నో చేసి ఒక దేశాన్ని ముందుకు నడిపించాల్సిన దాంట్లో వెనక్కి నడిపిస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది తప్పించి దీంట్లో ఏదన్నా ఉంటే మీరు వీఆర్ ఓపెన్ ఫర్ దట్ అండి థ్యాంక్ యూ